నిరంతరం చదువు చెప్తూ పాఠ్యపుస్తకాలను చదువుతూ ఎంతో మేధస్సును సంపాదించుకున్న మేధావులు గురువులు. తల్లి తండ్రి మార్చలేని పిల్లల తీరును, నడవడికను మార్చగలిగేది గురువులే. అలాంటి గురువులను గుర్తు చేసుకుని మన బాల్యంలో వారితో గడిపిన మధురమైన రోజుల్లో గుర్తు చేసుకోవాలన్నారు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి. అనంతరం గురువులైన ఉపాధ్యాయులకు సన్మానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ గ్రంథి అలేఖ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నెక్స్ట్ రామ్మూర్తి గారు రెడీగా ఉండాలి. ఎల్ కోటేశ్వరరావు గారు, ఐహెచ్ఎల్ ప్రసాద్ గారు, తర్వాత ఎల్ కోటేశ్వర గారు రెడీగా ఉండండి. సన్మానం చేస్తున్న వాళ్ళందరూ మన మండలంలో ఉన్నటువంటి సీనియర్ మోస్ట్ ఉపాధ్యాయులు అందరి వాళ్ళకి చప్పట్ల ద్వారా మీ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తూ కోరుచున్నాం.
అన్న సీనన్న ఇటు వచ్చి, ఇటు వచ్చి. వెనక్కి రండి అన్న. ఉండండి సార్, ఉండండి సార్.
మనం అందరం ఒక గ్రూప్ ఫోటో దిగుతాం.
అమ్మా.
నెక్స్ట్ డి కేశవరావు గారు రెడీగా ఉండండి.
మా కొంచెం సైడ్ రండి.
డి కేశవరావు గారు రెడీగా ఉండండి. నెక్స్ట్ ఎన్ అనురాధ మేడం గారు రెడీగా ఉండండి.
సార్ కొంచెం సైడ్ వచ్చేసారు సార్.
డి కేశవరావు గారు, MPP school Gauravaram.
ఏమండి sir?
Next N Anuradha గారు రెడీగా ఉన్నారు. ఎన్ సంజీవ్ రాయుడు గారు రెడీగా ఉన్నారు సార్. తర్వాత ఉదయవాణి గారు రెడీగా ఉన్నారు మేడం.
సన్మాన గ్రహీతలందరూ అందరికీ సన్మానం అయిపోయిన తర్వాత స్కూల్ అసిస్టెంట్ సోషల్ మరియు పిఎస్హెచ్ఎం చెన్నాయిపాలెం ఉదయవాణి మేడం గారిని ఎమ్మెల్యే గారు సత్కరిస్తూ ఉన్నారు.
కె వెంకటేశ్వర.
కె వెంకటేశ్వర్లు గారు, లక్ష్మి గారు రెడీగా ఉండాలి. ఏవిఎన్ఆర్ లక్ష్మి గారు, నెక్స్ట్ జి కళ్యాణి మేడం గారు. Okay okay. Next G Kalyani గారు, జి కళ్యాణి గారు, సో హిందీ మేడం గారు.
సార్ ఎస్ మోహన్ రావు రాలేదా?
సార్ ద్వారా పొందడం జరిగింది. ఇప్పుడు నేరుగా సార్ గారికి కృతజ్ఞతలు తెలిపే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఎమ్మెల్యే మన ఎంఈఓ గారికి
సార్కి, మన ఎమ్మెల్యే గారికి.
సార్ సార్ సార్
ఉండండి చెప్తున్నాను, ఏం కాదు.
సార్ ఎంఈఓ గారు ఇద్దరు పట్టుకోండి. Sir sir Harish sir sir okay side second sir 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 అలా okay sir.
ఇప్పుడు మేడం ఇది మీకు.
Okay sir. Okay sir.
ఉన్నాం. గ్రూప్లో ఉండడం అనేది నిజంగా మనకి పాఠాలు చెప్పిన గురువులు కావచ్చు, మీరు మనందరం గురువులే. మీతో మీ ముందు మేము మాట్లాడాలంటే చాలా బాధ, చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే మీరందరూ నాకంటే పెద్దవాళ్ళు, నాకంటే మీరందరూ కూడా జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తులు. నిరంతరం పాఠ్య పుస్తకాల అంశాలను నిరంతరం నెమరు వేసుకుంటూ, నిరంతరం మీరు కూడా విద్యార్థులాగా చదువుకుంటూ, చదివినటువంటి చదువుని మళ్ళా పిల్లలకి చెప్తూ, ఎప్పటికప్పుడు కొత్తదాన్ని అధ్యయనం చేస్తూ, సమాజంలో ఉన్న విషయాలన్నీ అధ్యయనం చేస్తూ, పిల్లలకి పాఠ్య పుస్తకాల్లో ఉండే అంశాలే కాకుండా ఇతర అంశాలను కూడా ఎలా నడవాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా క్రమశిక్షణ ఉండాలి, ఎలా పెద్దవాళ్ళతో మాట్లాడాలి, ఎలా దేనికి దూరంగా ఉండాలి, దేనికి దగ్గర కావాలి, అన్ని లక్షణాలని ఈ రోజు మీరు అన్ని పిల్లలకి నేర్పేటువంటి మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. అందుకని మీ ప్రోగ్రాంకి వస్తుంటే నాకు కూడా అంటే మేధావుల దగ్గర మాట్లాడడం చాలా కష్టం. అటువంటి మేధావులైనటువంటి మీరు ఈ సమాజాన్ని తీర్చిదిద్దడంలో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తున్నందుకు నిజంగా నేను కూడా మీలాగానే కొద్ది రోజులు లెక్చరర్గా జేబీ కాలేజీలో పనిచేసినప్పుడు ఆ లక్షణాలు ఇప్పుడు ఎప్పుడైనా మేము ఏదైనా మాట్లాడితే ఆయన గురువు గారు మాట్లాడారు అంటారు. అంటే అటువంటి లక్షణాలు నాకు కూడా నా గురువు ద్వారా నాకు సంకల్పించినందుకు ఈరోజు నా గురుదేవుళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరం కూడా ఈ కావలిని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ముఖ్యంగా అకాడమిక్ సైడ్, ఎందుకంటే ఈ అన్ని ఉద్యోగాల కల్లా ఉపాధ్యాయ వృత్తి చాలా గొప్పది. కొన్ని లక్షల మందికి జీవిత తలరాతలు మార్చేవాళ్ళు ఉపాధ్యాయులు, జీవిత సోపానానికి మెట్లు కట్టించేవాళ్ళు ఉపాధ్యాయులు, చెడిపోయేటువంటి వ్యక్తిని సక్రమమైన మార్గంలో తీసుకొచ్చేటువంటి వ్యక్తులు ఉపాధ్యాయులు, తల్లి తండ్రి మార్చలేని విద్యార్థుల్ని క్రమశిక్షణలో పెట్టగలిగేటువంటి ఉపాధ్యాయులు. అంతటి గురుతమైనటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం యువ నాయకుడు అయినటువంటి మా నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు నాయకత్వంలో ఆయన ఈ ఉపాధ్యాయ వృత్తితో ఉన్నటువంటి స్కూల్స్ అనుసంధానమైన మంత్రిగా నిరంతరం పిల్లలతో అధ్యయనం చేసేటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి దాంట్లో నేను కూడా ఉండాలి, నేను కూడా తెలుసుకోవాలి. ఒక్క విద్యా వ్యవస్థని సమూలంగా మార్చగలిగితే, విద్యా వ్యవస్థలో అన్ని మూలాలని మనం పెంచగలిగితే ఆటోమేటిక్గా ఆ భావి భారత పౌరులుగా పిల్లలందరూ కూడా ఎదగడానికి అవకాశం ఉంటుందని ఈరోజు యువ నాయకుడు మీరందరూ కూడా చూస్తున్నారు. ఈ రోజు విద్యా వ్యవస్థలో సమూలంగా మార్పులు తెస్తున్నారు. రాబోయే కాలంలో ఇంకా కూడా మార్పులు తెచ్చి ఒకవైపున ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉద్యోగపరమైనటువంటి ధర్మాలను నిర్వర్తించడంలోనూ పిల్లలకి మంచి స్టడీ అందించడంలోనూ ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా పనిచేస్తుందనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తుంది. ముఖ్యంగా కావలి, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి నేను కలెక్టర్ గారు ఆనంద్ గారితో చర్చించినటువంటి విషయం ఒకటి ముందు academic side. Kavali ZP high school ఎప్పుడో దాదాపు 100 సంవత్సరాలు పూర్తయినటువంటి స్కూల్, ఒక హిస్టరీ ఉన్నటువంటి స్కూల్, ఒక హెరిటేజ్ స్కూల్. అది ఈ కావలిలో మొట్టమొదటి ఏర్పడినటువంటి స్కూల్. దాన్ని మనం మోడల్ స్కూల్గా అభివృద్ధి చేద్దాం అనేటువంటి ఆలోచనతో నాకున్నటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా ఎత్తుకుని కలెక్టర్ దగ్గర డబ్బులు లేవు, దాతల దగ్గర నుంచి అమౌంట్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇప్పటికే ఒక దాత ద్వారా దాదాపు 2 crores తీసుకొచ్చేదాన్ని కూడా ప్రయత్నం చేశాం. ఇక్కడ విజయదశమి తర్వాత స్టార్ట్ చేసి కావలికి ఒక ప్రభుత్వ పాఠశాల ఒక ఉన్నత విలువలతో ఉండే విధంగా ప్రైవేటు యాజమాన్యాన్ని, అంటే పొలిటికల్ యాజమాన్యం లేదంటే అకాడమిక్గా ఎంఈఓలు, టీచర్సు, పబ్లిక్ అందరినీ అనుసంధానం చేస్తూ ప్రజలను కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఒక మంచి నూతన విద్యా విధానానికి కావలి జెడ్పీ హై స్కూల్ని ఈరోజు మేము ఒక డిజైన్ చేయడం కూడా జరిగింది. మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాం. ఇంకా దాని మీద ఐడియాలజీ ఉన్నా కూడా తప్పకుండా నన్ను కలవండి. మీకు నాకంటే కూడా పిల్లల యొక్క భావాలు ఆలోచనలు అన్నీ మీకు తెలుసు. అవన్నీ కూడా నా దృష్టికి తీసుకొస్తే మన కావలి ఒక మంచి మోడల్ స్కూల్గా జెడ్పీ హై స్కూల్ ఎలా ఉండాలో అలా దాన్ని మనం తీర్చిదిద్దే విధంగా ఈరోజు క్లాస్ రూమ్స్ హెరిటేజ్ పోకుండా ఆ బిల్డింగ్లు అలాగే ఉండి ఆ పెంకులని మార్చే విధంగా కూడా ఈరోజు మేము చేశాం. రేపు సర్వశిక్ష సమగ్ర శిక్ష అభియాన్ PO కూడా 3 రోజులు తిరుగుతున్నాడు. ఆయన DEO అందరూ కూడా కూర్చొని దాన్ని కూడా తొందరలో కూడా చేసి నెక్స్ట్ అకాడమీకి కూడా ఒక మంచి స్కూల్గా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా మీరు అందరూ కూడా మాతో కలిసి రండి. నిన్నటి ఎన్నికల్లో నాకు అందరూ కూడా టీచర్స్ అనేవాళ్ళు నిజంగా మీ ఇంటి బిడ్డగా నన్ను ఆదరించారు, అభిమానించారు, నన్ను గెలిపించుకోవడంలో మీరు అందరూ కూడా కృషి చేశారు. అందుకనే ఎల్లవేళ టీచర్స్ విషయంలో నా వంతు కావలిలో ఎప్పుడు మీకు అండగా ఉంటా. ఏ టీచర్ నా దగ్గరకు వచ్చి ఏ ప్రోగ్రాం పిలిచినా వస్తా. ఎందుకంటే నేను కూడా మొట్టమొదటి నా వృత్తిలో 1500 రూపాయల జీతాన్ని పొందింది ఒక్క ఉపాధ్యాయ వృత్తిలోనే. నేను మొట్టమొదటి నా వృత్తిని ప్రారంభించింది ట్యూషన్ చెప్పుకున్నప్పుడు కూడా వృత్తిని ప్రారంభించింది సంతనూతలపాడులో మా ఎంఎస్ఆర్ డిగ్రీ జూనియర్ కాలేజీలో కామర్స్ లెక్చరర్గా పోయి రోజు కావలి నుంచి పోయి ఆడ చెప్పొచ్చేవాడిని. అయితే నాకు అదృష్టం కొద్ది ఎవ్రీ ఇయర్ నాకు 100% స్టూడెంట్స్ పాస్ అయ్యేవాళ్ళు. అలా నేను కావాలి జేపీ కాలేజీలో ఉంటూ జేపీ కాలేజీ నుంచి నేను వ్యాపారంలోకి రావటం, నేను కాలేజీకి రాజీనామా చేసేస్తే 3 రోజులు స్టూడెంట్స్ నా కోసంగా స్ట్రైక్ చేశారు కాలేజీలో. ఆ లెక్చరర్ ఇక్కడ ఉంచుకోవాలని. ఎందుకంటే స్టూడెంట్స్తో మనం అమాయకమైన విధానం, చెప్పే పాఠాలు, చెప్పే నీతులు, చెప్పేటువంటి విధి విధానమే పిల్లలకి మనం ఆకట్టుకుంటుంది. క్లాసులు అన్ని కలగలిపితే, నవరసాలు కలగలిపితేనే ఒక గురువు అవుతాం. అందరినీ ఒకే తాటికి తీసుకురాగలిగితేనే ఆ గురువు చెప్పే పాఠాలు పిల్లల హృదయాలకి హత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా నాకు గురువుగా ఎదగడానికి నేర్పిన నా గురువులు అందరూ కూడా మరొకసారి స్మరించుకుంటూ ఈ ఉపాధ్యాయ దినోత్సవం నాడు మీకు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. సంవత్సరానికి ఒక్కసారైనా మన అందరం అసెంబ్లీ కాగలిగితే, ఒకరినొకరిని గౌరవించుకోగలిగితే, ఒకరి నుంచి ఒకరు నేర్చుకోగలిగితే, గురువు అనేవాడు నిరంతర విద్యార్థి. మనకున్నటువంటి శ్లోకంలో గురువు అనేవాడు నిరంతర విద్యార్థి. అన్ని నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలా, దాన్ని నలుగురికి పంచుతూనే ఉండాలి. కాబట్టి ఎవ్రీ ఇయర్ మన గురువు దినోత్సవం రోజు నాడు తప్పకుండా కాన్స్టిట్యున్సీ వైజ్గా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయండి.
కల్చరల్ యాక్టివిటీస్ సంవత్సరానికి ఒకసారి మన టీచర్స్ వరకు కల్చరల్ యాక్టివిటీస్ యూనియన్స్ పక్కన పెట్టి మన నియోజకవర్గం వరకు కండక్ట్ చేయండి. వాటికయ్యే ఆద్యంతం ఎక్స్పెండిచర్ అంతా కూడా నేనే పెట్టుకుంటాను. ఎందుకంటే ఇది నేను గురువులకి ఇచ్చే గురుదక్షిణ. తప్పకుండా మనందరం కూడా చేద్దాం. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని పిల్లలు ఇంకా కూడా ఎదగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మనందరం కూడా నెరవేరుద్దాం. దాని బాధ్యతని అందరు ఎంఈఓలు తీసుకోండి. తప్పకుండా మనం ఎప్పుడు కూడా దీనిలో మీకు నేను ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటా. మీ ముందు పోతూ ఉంటే మీ వెనక నడవడానికి నేను ఎప్పుడు సిద్ధంగానే ఉంటానంటే నేను కూడా గురువుగా, ఎమ్మెల్యేగా కాదు, గురువుగా ఎప్పుడు మీ వెనక నడవడానికి నేను సిద్ధంగా ఉంటానని కూడా మీకు తెలియజేస్తాను. Thank you.